అట్రాక్షన్ గా నిలిచిన ఇక్కడ ఉన్నంతసేపు నా భారతదేశ
आ गई घड़ी।
అస్సలాము అలైకుం దోస్తో, Kuwait లో గణతంత్ర దినోత్సవం ఎలా జరుగుతుందో ఈ వీడియోలో చూడండి.
ప్లీజ్ దోస్తో, వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేనైతే Kuwait లో ఉన్న మన ఎంబసీ ఆఫీస్ కి అయితే వచ్చేసినాను.
ఇక్కడే
గణతంత్ర దినోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అందరం నడుచుకుంటూ వెళ్తున్నాము, ఎందుకంటే పోలీసులు బయటే బండ్లు పెట్టేమన్నాడు, ట్రాఫిక్ అవుతుందని. ఇతను ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచినాడు. ఇదే మన ఇండియన్ ఎంబసీ ఆఫీస్.
करेंगे और बढ़े, बढ़ता ही रहे और।
ఈ వీడియోలో నేను జెండా ఆవిష్కరణ చూపించలేకపోయినా, ఎందుకంటే నేను లైవ్ పెట్టినాను, అందువల్ల చూపించలేకపోతే. నేను ఇక్కడ ఉన్నంతసేపు నా భారతదేశ గడ్డ పైన నిలబడినట్టు ఫీలింగ్ కలిగింది నాకు. జెండా ఆవిష్కరణ అయితే అయిపోయింది. జెండా ఆవిష్కరణ తర్వాత ఇక్కడ కొన్ని రాష్ట్రాలకు చెందిన కల్చర్ అయితే ఇక్కడ చూపించడం జరిగింది. కొన్ని కొన్ని చోట్ల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చి మ్యూట్ చేయడం జరిగింది, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది.
मेरा भारत अखंड, अतुल्य, 21वीं सदी का आत्मनिर्भर देश, उत्कृष्ट वर्तमान और उज्जवल भविष्य की ओर सुदृढ़ कदम बढ़ाता, अपनी जड़ों के साथ मजबूती से जुड़ा, जगमगाता आर्यावर्त।
మీరు ముందు విన్న వాయిస్ లో మన భారతదేశ గొప్పతనం గురించి చెప్పిన ఈ వీడియో కొంచెం వరకు మ్యూట్ చేయడం జరిగింది, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది.
చెప్పినారు.
కాపీరైట్ అయితే తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు. వేరే వాళ్ళ సాంగ్ ను మనం యూజ్ చేసుకున్నప్పుడు యూట్యూబ్ లో కాపీరైట్ చూపిస్తుంది. ఆ వీడియో మనం అప్లోడ్ చేసి కూడా మళ్ళా లాభం ఉండదు. Kuwait లో గణతంత్ర దినోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది, కనుల విందుగా జరిగింది. ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేశారు మనకు ఈ స్వతంత్రం రావడానికి. ఈ రోజు ప్రజలు తమ దేశానికి సేవలు చేసిన వారికి గౌరవం తెలుపుతూ మన సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తూ ఘనంగా పండుగను జరుపుకుంటాము. నేను స్కూల్కి వెళ్ళే రోజుల్లో ఈ పండుగను జెండాల పండుగ, ఎందుకంటే అప్పుడు తెలియదు కాబట్టి.
అనేవాడిని.
వీళ్ళ పిల్లలు కాదు, పిడుగులు.
కాబట్టి
చూడండి మీరే.
आ गई घड़ी है देखो सबसे बड़ी, मुझसे बस दो कदम पे देखो जीत खड़ी। हम मुझे कब से इंतजार था आज की शाम का, अब देखो क्या करता है ये बता हिंदुस्तान का। जो किसी के भी।
ఈ కనుల విందు పండగ చూడడానికి చాలా మంది జనాలు అయితే తరలి వచ్చినారు. నేను కొన్ని కొన్ని పాటలు లైవ్ పెట్టినాను, సారీ ఏమనుకోవద్దండి, ఎందుకంటే ఆ లైవ్ లో క్లారిటీనే లేదు. నేను వీడియో తీసేటప్పుడు క్లారిటీగానే వచ్చింది, కానీ అప్లోడ్ అయిన తర్వాత క్లారిటీ లేదు. ఎందుకంటే అక్కడ రీకనెక్టింగ్ పడతా ఉంది, సముద్రం కాడ టవరే లేదు. బ్యాక్గ్రౌండ్ సాంగ్ కూడా మ్యూట్ చేయడం జరిగింది, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది. కాపీరైట్ పెడితే ఆ బిట్లను డిలీట్ చేయొచ్చు కదా అనుకోవచ్చు, కానీ నేను అంతా అక్కడికి పోయి కష్టపడి వీడియో తీసినా మీకు చూపించాలి, నాకు మనసు ఒప్పలేదు డిలీట్ చేయాలంటే. కువైట్లోనే కాదు, ఎన్ని దేశాల్లో మన ఇండియన్ ఎంబసీ ఆఫీస్ ఉందో అక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్క చోట ఆగస్టు 15 రిపబ్లిక్ డే 26 జనవరి 26 ఖచ్చితంగా జరుగుతుంది. అందరిలోకెల్లా నాకు ఈ పిల్లవాళ్ళు చాలా నచ్చారు, అందుకనే వీళ్ళు లాస్ట్ వరకు వదలలేదు. వీళ్ళు కూడా అక్కడ నుంచి లాస్ట్ వరకు వెళ్ళలేదు. అందరికంటే బాగా వీళ్ళే పర్ఫామ్ చేశారు. వీళ్ళు వచ్చేసి కేరళ వాళ్ళు. రిపబ్లిక్ డే అయిపోయి 2 రోజులు అవుతుంది, ఇప్పుడు అప్లోడ్ చేసేది అనుకోవచ్చు. డ్యూటీల వల్ల నేను వీడియో ఎడిటింగ్ చేసుకోలేకపోయినా, వాయిస్ ఓవర్ ఇచ్చుకోలేకపోయినా, చాలా ఓవర్గా డ్యూటీ ఉన్నింది ఈ 2 రోజులు నాకు. అందుకనే ఈ 2 రోజుల్లో ఏ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. వీళ్ళు చేసిన సాంగ్ కూడా నేను మ్యూట్ చేసిన, కాపీరైట్ పడుతుంది.
तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। जहाँ डाल डाल पे सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो।
ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. తినేదానికి తిండి పంచుతా అంటే మనోళ్ళంతా పోయి లైన్లో నిలబడుకున్నారు తీసుకునేదానికి. కానీ నాకు మటుకు అదంతా ఏం అవసరం లేదనిపించింది. అందుకనే నేను వెనక్కి వచ్చి కొంతమంది పిల్లలు ఉంటే ఇక్కడ వీడియోలు తండ్రి తీసుకున్నాను. ప్రోగ్రామ్ చేసిన పిల్లలు జై హింద్. వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయినా నాకు మటుకు అక్కడ నుంచి వెళ్ళాలనిపించలేదు. నేను అక్కడే ఇంకా కొద్దిసేపు ఉండి ఆ పిల్లలను వీడియో తీసుకుంటూ, వీళ్ళు కువైట్లో ఉన్నటువంటి ఇండియన్ స్కూల్ పిల్లవాళ్ళు, వాళ్ళు టీచర్లు వచ్చేసి అక్కడ వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. చూడండి వెనకాల పిల్లలు వాళ్ళు లాస్ట్ వరకు వెళ్ళలేదు. హిందుస్థాన్ జిందాబాద్. నేను కూడా అక్కడ వాళ్ళతో పాటు వీడియోలు తీసుకున్నా, కానీ నాతో ఎవరినన్నా పిలుచుకొని పోయింటే బాగుండు అనిపించింది. ఎందుకంటే అక్కడ వీడియోలు నేను ఒక్కనే తీసుకుంటా, ఎవరినన్నా అడుగుదామన్నా కూడా ఏదో రకంగా. ఇంతవరకు మన వీడియోని కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఏదేమైనా మన భారతదేశం గొప్పే వేరు, మన భారతదేశంలో ఉన్న సంస్కృతుల గొప్పే వేరు, మన భారతదేశంలో ఉన్న కళాకారుల గొప్పే వేరు. మేరా భారత్ మహాన్. ఉంటా అండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తా. జై హింద్.